Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ లేట్ చేయకుండా ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే పెన్షనర్లకు సుప్రీంకోర్టు గుడ్ న్యూస్, పదిహేను సంవత్సరాలు రద్దు అనేది మనకు ఒక కీలకమైన వార్త అయితే రావడం జరిగింది. పెన్షన్ నుంచి కమ్యూటేషన్ కమ్యూటేషన్ భాగాన్ని తప్పనిసరిగా పదిహేను ఏళ్లలో రికవరీ చేయాలనే నిబంధనలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్కు సుప్రీంకోర్టు అయితే ఏపీ ప్రభుత్వానికి అయితే కీలకమైన నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులకు సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే ఎవరైతే దీనికి సంబంధించి విచారణ జరిపిన జస్టిస్ చూసుకున్నట్లయితే జేకే మహేశ్వర్ గారు, అదే జస్టిస్ విజయ్ బిష్ణోయ్లతో కూడిన ధర్మాసనం మేరకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పెన్షన్ కమ్యూటేషన్ ఏదైతే ఉందో పెన్షన్ కమ్యూటేషన్ సంబంధించి వీటి కింద దాదాపు చెల్లించిన దాదాపు చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ యాభై ఐదు లక్షల మొత్తాన్ని దాదాపు ఎనిమిది శాతంగా ప్రభుత్వంకి అయితే ఈ యొక్క ఎనిమిది శాతం వార్షిక వడ్డీ కింద దాదాపు పదకొండు ఏళ్లలో మూడు నెలల మొత్తాన్ని అయితే తీ తీరిపోయిందని వివరించడం జరిగింది. అయినప్పటికీ ఏపీ సివిల్ పెన్షన్ కమ్యూటేషన్ సంబంధించి రికవరీ కొనసాగించడం వల్ల తనకు నష్టం జరిగిందని తెలపడం అయితే జరిగింది. ఈ నిబంధన అనేది రాజ్యాంగానికి విరుద్ధం కాబట్టి దాన్ని రద్దు చేయాలని ఆ యొక్క పిటిషన్ అయితే పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా పెన్షన్లకు సంబంధించి పదిహేను సంవత్సరాలు రద్దు కావడం చాలా గమనార్హం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.